కావలి పట్టణంలోని పాత ఊరును అభివృద్ధి చేసే బాధ్యత తనదని శ్రీకృష్ణుడి ఆలయ సన్నిధిలో ఆ స్వామి సాక్షిగా మాట ఇస్తున్నట్లు కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. పాత ఊరు కృష్ణుడి బొమ్మ సెంటర్లో జరిగిన టీడీపీ బహిరంగ సభలో ఆయన పలు హామీలు ఇచ్చారు. పాత ఊరు రైతులుండే ప్రాంతమని, తాను రైతు బిడ్డనే అని, వారు పడే కష్టాలు, నష్టాలు, బాధలు తెలిసిన వాడినని అన్నారు. ధాన్యాన్ని పండిస్తూ పాడి సంపదతో పట్టణానికి పాలు సరఫరా చేస్తున్న పాతూరీయుల మనస్సు వెన్న అంటూ కొనియాడారు. తనకు ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇవ్వాలని వారి ప్రాంత పోలేరమ్మను అడిగేందుకు, శ్రీకృష్ణుడు స్వామి దీవెనల కోసం పాతూరీయులు ఆశీర్వదించాలని కోరేందుకు తొలిసారిగా వారి చెంతకు వచ్చినట్లు చెప్పారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నట్లు చెప్పారు. రామయ్య పోర్టు పరిధిలో అనేక పరిశ్రమలు చంద్రబాబు తెస్తారన్నారు. ఈ ప్రాంత పిల్లల ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు తాను భరోసా ఇస్తున్నట్లు కావ్య కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు.
ఈరోజు అభివృద్ధి అంటే తెలియదు. కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వండి, రైతుల యొక్క జీవితాలలో వెలుగును నింపేదానికి నిరంతరం కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజున మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే ఈ ప్రాంతంలో కూడా అత్యధికమైన ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇండస్ట్రీస్ ద్వారా మన యువకులకి, మన పిల్లలకి, మన బిడ్డలకి అందరూ కూడా ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి యువకుడికి కూడా విద్యా ఉద్యోగాలు ఇప్పించేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకు కావాల్సింది మన బిడ్డల బతుకులు, మన మనకు కావాల్సింది మన జీవి జీవితాల్లో పిల్లలు బాగా ఎదగాలి. ఎక్కడికో పోయి ఎదగడం కాదు, ఈ ప్రాంతంలో ఉంటూ, ఇక్కడే ఉంటూ, మన మధ్య తిరుగుతూ, మన ప్రాంతంలోనే ఉంటూ, మన కళ్ళ ముందే ఉంటూ, మనల్ని బాగా చూసుకుంటూ ఎదగాలంటే ఈ ప్రాంతం అంతా, రామాయపట్నం ప్రాంతం అంతా కూడా ఈరోజు ఇండస్ట్రీలు కాబోతుంది. ఎప్పుడైతే ఇండస్ట్రీ అభివృద్ధి జరుగుద్దో తప్పకుండా మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇది జరగాలంటే బాబు రావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక పక్క వ్యవసాయం, ఇంకొక పక్క ఇండస్ట్రీని అభివృద్ధి చేస్తూ కావాలని ఒక స్వరూపంతో ఆ పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను కృషి చేస్తానని ఈరోజు ఈ కృష్ణుడు సాక్షిగా కృష్ణుడు దేవాలయం ముందు మీ అందరికి కూడా హామీ ఇస్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా నాకు ఎదురుగా ప్రతాప్ రెడ్డి గారు కనిపిస్తున్నాడు. జగనన్న కోసం ప్రతాపన్న సిద్ధం, ప్రతాపన్న జగనన్నకి దోచి పెట్టడంలో సిద్ధం, అవినీతి చేయడంలో సిద్ధం, గంజాయి అమ్ముకోవడంలో సిద్ధం, అక్రమ పొలాలు ఆక్రమించడంలో సిద్ధం, కావలి పట్టణాన్ని భయభ్రాంతులతో నడపడం సిద్ధం. ప్రతాపన్న, ఈ సిద్ధానికి నేను సిద్ధంగా ఉన్నా. కావలి పట్టణంలో మనిద్దరం ఎక్కడైనా కూర్చొని ప్రజల ముందు డిబేట్ పెట్టుకుందాం.
నువ్వు చేసిన అవినీతిని నేను అడుగుతా. నా గురించి కొన్ని పెయిడ్ ఆర్టిస్టుల చేత నువ్వు చెప్పిస్తున్నావు. ఎక్కడికైనా ఏ గుడికైనా వద్దు, నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరం కూర్చొని ఇంతమంది సాక్షిగా మన ఇద్దరం ప్రమాణం చేద్దామా? నువ్వు నీతిపరుడువా, నేను నీతిపరుడా? ఎందుకయ్యా ఇదా మనం చేయాల్సినటువంటి పని. అదేవిధంగా ఈ రోజున మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం స్వీకారం చేసిన వెంటనే ఈ ప్రాంతంలో కూడా అత్యధికమైన ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. ఇండస్ట్రీస్ ద్వారా మన యువకులకి, మన పిల్లలకి, మన బిడ్డలకి అందరూ కూడా ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి యువకుడికి కూడా ఉద్యోగ ఉద్యోగాలు ఇప్పించేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనకు కావాల్సింది మన బిడ్డల బతుకులు, మన మనకు కావాల్సిన మన జీవి జీవితాల్లో పిల్లలు బాగా ఎదగాలి. ఎక్కడికో పోయి ఎదగడం కాదు, ఈ ప్రాంతంలో ఉంటూ ఇక్కడే ఉంటూ మన మధ్య తిరుగుతూ మన ప్రాంతంలోనే ఉంటూ మన కళ్ళ ముందే ఉంటూ మనల్ని బాగా చూసుకుంటూ ఎదగాలంటే ఈ ప్రాంతం అంతా, రామాయపట్నం ప్రాంతం అంతా కూడా ఈరోజు ఇండస్ట్రీలు కాబోతుంది. ఎప్పుడైతే ఇండస్ట్రీ అభివృద్ధి జరుగుతుందో తప్పకుండా మన బిడ్డలందరూ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఇది జరగాలంటే బాబు రావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఒక పక్క వ్యవసాయం, ఇంకొక పక్క ఇండస్ట్రీని అభివృద్ధి చేస్తూ కావాలని ఒక స్వరూపంతో ఆ పట్టణంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను కృషి చేస్తానని ఈరోజు ఈ కృష్ణుడు సాక్షిగా కృష్ణుడు దేవాలయం ముందు మీ అందరికి కూడా హామీ ఇస్తున్నానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.